హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారుగా వర పైన ఉన్న మూత దాని మీద అడుగు పెట్టేసరికి మొత్తం ముక్కలు ముక్కలయ్యి దీంట్లో మనిషి పడింది ఫ్రెండ్స్. ఇది చూడండి ముక్కలు ఎట్ట పడి, ఈ సువ్వలో దీనికి సంబంధించిన చిన్న చిన్న ముక్కలు, ఇనప సువ్వలు ఇది ఎట్ట ముక్కలైంది పైన మూత, వర పైన మూత. ఇలా కావడానికి కారణం ఏంటంటే దీని చుట్టూ ఉన్న గడ్డి పీకటం, ఈ చెట్లు ఇవన్నీ కోయటం చేస్తుండేసరికి చెట్లు కట్ చేసిన చెట్లు కట్ చేయడానికి వచ్చి ఇట్లా వచ్చి దాని మీద వరమూత మీద అడిగేయటం అనేది జరిగిందనమాట. అలా జరిగేసరికి మనిషి దాంట్లో పడింది. మూత పగిలి వరమూత మనిషి దాంట్లో పడి కాలుకి వాపు వచ్చింది. అసలు మామూలుగా కాదు. అదే ఈ గొయ్యి కానీ లోతుంటే ఏంటి పరిస్థితి చూస్తున్నారుగా. ఈ మూత దాదాపు 15-16 సంవత్సరాల నాటి మూత ఇది. ఇకనైనా వరలు తయారు చేసేవాళ్ళు కనీసం పైన మూత గట్టిగా ఉండేటట్టు చేయాలా, జాగ్రత్త వహిస్తారని నేను ఈ వీడియో చేస్తున్నా. ఎప్పుడైనా సరే వరలపై మూత మీద కాళ్ళు, వరలపై మూత మీద కాళ్ళు పెట్టబోకండి, అర్థమైందా? కాళ్ళు మోపితే మటుకు ఇగో ఇదే పరిస్థితి. కింద పడి మనిషి దాంట్లో లోపల పడి ఆ పెంకులు ఆ సిమెంట్ ముక్కలన్నీ కూడా కాళ్ళ మీద పడ్డాయి. చూడండి, దీని పక్కన ఇంకో కూర ఉంది, ఇది ఎట్టుందో ఏందో. దీని మీద కాలు పెట్టి నుంచుంటే అయిపోయినట్టేగా. ఇది కొద్దిగా దాని మీద ఇది కొద్దిగా పర్లేదు కానీ నమ్మకూడదు మూతని. ఇరిగితే ఇక లోపల పోవడమే. దెబ్బకి ఇంకా లోతుంది ఇది. ఈ బావి వరలది బాత్రూమ్ బావి అనమాట ఇది. ఇదేమో వాటర్ సప్లై మామూలుగా, ఇదేమో లెట్రిన్ బావి, అదేమో వాటర్ బాత్రూంలో వచ్చే వాటర్ వేస్ట్ వాటర్ రావడానికి పెట్టారన్నమాట. ఇది లోతు తక్కువ ఉంది కాబట్టి సరిపోయింది, లేకుంటే ఏంటి పరిస్థితి.
కాలంతా వాసింది, ఏమైందో ఏంటో తెలియదు. ఏదైనా మేజర్ ప్రాబ్లం అయితే ఏంటి పరిస్థితి? చూసే దిక్కు కూడా ఉండరు అనుకుంటున్నారా? జాగ్రత్త వహిస్తారని ఈ వీడియో చేస్తున్నా. ఓకే, thank you. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.